మనలో చాలామంది బంగారం ఆభరణాలు ధరిస్తారు కదా, దానివలన ఎన్ని ప్రయోజనాలున్నాయో మీకు తెలుసా? బంగారానికి శరీర ఉష్ణోగ్రతను సమతుల్యం చేసే శక్తుంది. ఇది చర్మంతో స్పర్శలో ఉన్నప్పుడు శరీరానికి వెచ్చదనాన్నిస్తుంది. చలి లేదా వేడి వల్ల కలిగే అసౌకర్యాన్ని తగ్గించి లోపల ఉష్ణోగ్రత స్థిరంగా ఉండేలా చూస్తుంది. బంగారం చర్మంపై నిరంతరం తగలడం వల్ల రక్తనాళాలపై సానుకూల ప్రభావం చూపుతుంది. దీనివల్ల బ్లడ్ సర్క్యులేషన్ మెరుగుపడుతుంది. మెరుగైన రక్త ప్రసరణ వల్ల కణాలకు ఆక్సిజన్ బాగా అందుతుంది. ప్రాచీన కాలంలో స్వర్ణభస్మం వంటి వాటిని చర్మ సంరక్షణలో వాడేవారు. బంగారు ఆభరణాలు ధరించడం వల్ల చర్మ కణాల పునరుద్ధరణ వేగవంతమవుతుంది. చర్మంపై ఉండే మంట లేదా ఎరుపు తగ్గుతుంది. ముక్కుపుడక లేదా కమ్మల రూపంలో ధరించినప్పుడు ఆ ప్రాంతంలో ఇన్ఫెక్షన్లు రాకుండా కాపాడుతుంది. హిందూ సాంప్రదాయం ప్రకారం బంగారాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే బంగారాన్ని నడుం పైన మాత్రమే ధరిస్తారు. పాదాలకు మాత్రం సాధారణంగా వెండి పట్టీలను ధరిస్తారు. మీరు కూడా బంగారం వేసుకుంటే కామెంట్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలిసేలా షేర్ చేయండి.